Kittu, ఎక్కడికి వెళ్తున్నాం ఏమైనా ఐడియా ఉందా? Are you excited?
Yes,
నీకు ఏమైనా అనిపిస్తుందా ఇక్కడికి వెళ్ళొచ్చు అని ఏమైనా? అంటే ఆబ్వియస్లీ ఏదో ఎక్కడికో స్టే చేయడానికే వెళ్తున్నాము అని తెలుసు, but what do you think ఏ ప్లేస్కి వెళ్తున్నాము అని ఏం ఐడియా లేదా?
భయం వేస్తుంది.
ఏ
అంటే దుబాయ్లో కదా, దుబాయ్లో ఎక్కడైనా కాస్ట్లీ కదా, సో ఎంత డబ్బులు పెట్టేసామో ఏంటో అని చెప్పి భయం వేస్తుంది.
Let's see, నీకు అది నచ్చుతుందా లేదా అనేది చూద్దాం. Okay, you waiting?
Excited.
Hi guys, welcome back to my channel. So ముందు వీడియో చూసారు కదా, దాని కంటిన్యూషన్ వీడియో అది. ఎవరైనా ముందు వీడియో చూడకపోతే చూడండి. టెంపుల్ వెళ్ళి వచ్చిన తర్వాత కిట్టు నాకు గిఫ్ట్ ఇచ్చారు కదా, ఆ గిఫ్ట్ ఏంటి అనేది నేను ఎండింగ్లో అయినా చెప్తాను, లేదు అంటే షార్ట్ వీడియో అయినా పెడతాను అనమాట. సో ఇక్కడైతే నేను కిట్టుకి సర్ప్రైజ్ ఇచ్చాను అనమాట. సో మీరే వినండి.
ఎక్కడికి అర్థమైందా?
దుబాయ్ ఐలాండ్స్ అని అర్థమైంది, బట్ I don't know అంటే లోపల ఏముంటాయో కూడా తెలియదు. నేను అసలు ఎప్పుడు వెళ్ళలేదు మరి లోపలికి.
Excited?
Yes, first time.
Okay, let's see let's see let's ఈ ఎయిట్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైమా?
Yes.
So విన్నారు కదా, దుబాయ్ ఐలాండ్స్ కానీ చెప్పి వచ్చామన్నమాట ఒక ప్లేస్కి. సో ఇదే మేము స్టే చేసిన హోటల్ ఆర్ఐయు. చాలా చాలా బాగుంది హోటల్ అయితే మాత్రం. I guess four star hotel అనుకుంటా ఇదైతే. మేము వన్ నైట్ అయితే ప్రాపర్గా స్టే చేసామన్నమాట. మేము వచ్చి లైక్ వన్ ఓ క్లాక్ కల్లా హోటల్కి అయితే వచ్చేసాము. వ్యాలెట్ పార్కింగ్ ఉంది, సో వ్యాలెట్ పార్కింగ్ చేసేసి లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఆ లోపలికి వెళ్ళి వాళ్ళు మనకి కీ అలాట్ చేయడానికి almost thirty minutes to forty minutes time అయితే మనకి పడుతుంది అనమాట. Because like వాళ్ళు ఐడీస్ చెక్ చేసుకుని రూమ్ అలాట్మెంట్స్ అవన్నీ చెక్ చేసుకుంటారు. సో ఇదే రిసెప్షన్ ఎంట్రన్స్ అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది. లైక్ మాది ఆ రోజు వీకెండ్ పట్టడం వల్ల లైక్ జనాలు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. It was very fun, అంటే చాలామంది ఉన్నారనమాట. సో మనకి పూల్ యాక్సెస్ ఉంటుంది, లంచ్ డిన్నర్ కూడా ఇక్కడే అనమాట. సో అది అండ్ ఫస్ట్ అయితే మేము యాక్సెస్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాం. లైక్ చాలా క్యూ ఉండే మేము వచ్చినప్పుడు. సో మనకి వన్స్ యాక్సెస్ వచ్చేసింది, లైక్ లంచ్ తర్వాత మీరు యాక్సెస్ తీసుకోండి హోటల్కి అని చెప్ప రూమ్కి అని చెప్పారు. సో మేమైతే లంచ్ చేయడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇది బయటికి మనం beach sea view sea view అనమాట. ఇది మొత్తం మనకి బీచ్ అండ్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. సో నేను చూపిస్తాను లైన్గా, అవన్నీ కూడా నేను క్యాప్చర్ చేశాను ఇందులో. సో ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ సెటప్ అనమాట. మనకి బెంచెస్ అవన్నీ కూడా వాళ్ళు పెట్టేసి ఉంటాయి. సో మనం స్విమ్మింగ్ చేసుకుని వచ్చి రిలాక్స్ అవ్వి అట్లా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే మేము లంచ్కి అయితే ఇక్కడ వెళ్ళిపోతున్నాం అనమాట. సో కిట్టుకైతే చాలా చాలా నచ్చింది, he loved it. So ఇక్కడైతే మేము లంచ్కి వచ్చేసాం. లంచ్ మనకి లైక్ మేము టూ ప్లేసెస్లో చేసామన్నమాట లంచ్. Because ఇదొక ఇటాలియన్ క్విజిన్లో ఒక కొద్దిగా ట్రై చేసాం, లైక్ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఆ తర్వాత మేము మళ్ళీ పైన ఇంకొక లంచ్ హోటల్ ఉంది, సో అక్కడికైతే వెళ్ళిపోయాము, రెస్టారెంట్ అక్కడికైతే వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే మేము ఓన్లీ కొంచెం కొంచెమే ట్రై చేసాం, లైక్ పిజ్జా, సలాడ్స్ ఇవే కదా ఉంటాయి ఇటాలియన్ క్విజిన్లో. సో బేసిక్ ఐటమ్స్ చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడంతా డెజర్ట్ సెక్షన్, ఇదంతా లైక్ ఫ్రూట్స్ అండ్ ఇవన్నీ ఫ్రూట్స్ అండ్ ఆల్. అండ్ నేనైతే జస్ట్ ఫింగర్స్, కొంచెం నూడిల్స్ అండ్ ఒక పిజ్జా తెచ్చుకున్నాను అంతే. అండ్ కిటు కూడా సేమ్ అలాగే తెచ్చుకున్నాడు అనమాట. ఇక్కడ పప్పు పెట్టారని చెప్పి ట్రై చేద్దామని ట్రై చేశాను, అన్నీ okay okay average. And ice cream and ఒక టూ టైప్స్ ఆఫ్ డెజర్ట్స్ ఉంటే తెచ్చుకున్నాను, జస్ట్ ఒక్కొక్క స్పూన్ తినేసాము. అండ్ ఆ తర్వాత ఇది ఇంకో రెస్టారెంట్ అనమాట. సో ఇది కొద్దిగా హ్యూజ్ అండ్ దీంట్లో చాలా క్విజిన్స్ అయితే ఉంటాయి, లైక్ కొరియన్, జపనీస్, మనకి Arabic cuisine, like Indian cuisine కూడా ఉంటుంది. సో నేనైతే ప్లేట్ తీసుకుని అన్నీ కొంచెం కొంచెం ట్రై చేశాను. మనకి చాలా టైప్స్ ఉంటాయి, లైక్ సాటెడ్ వెజిటేబుల్స్, మీరు బీఫ్ తింటే బీఫ్ కూడా ఉంటుంది. సో అట్లా వాళ్ళు అన్నీ కట్ చేసి పెట్టేస్తారు. లైవ్ కుకింగ్ కౌంటర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఎంత తింటే అంత అన్నట్టు, లైక్ బఫెట్ ఎక్కువ తినేవాళ్ళు, పైసా వసూలు చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. సో ఆ రోజు అయితే మన ఇండియన్ ఫుడ్లో లైక్ వాళ్ళు chicken curry and white rice పెట్టారు అండ్ పప్పు పెట్టారు అనమాట, which is good. And నేను జస్ట్ అన్నీ ఒక్కొక్కసారి షూట్ చేశాను. వాళ్ళు లైవ్ కుకింగ్ కూడా చేస్తారు అట్లా. So dal and potato curry కూడా ఏదో పెట్టారు, అది కూడా కొద్దిగా ట్రై చేశాను అంతే. సో లంచ్ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. సో కిట్టు ఇక్కడైతే వింగ్స్ అండ్ వింగ్స్ అండ్ ఏవో తెచ్చుకున్నాడు, spring rolls and all. So అవి అండ్ డెజర్ట్స్ కూడా కస్టర్డ్ సేమ్ అక్కడేం ఐస్ క్రీమ్స్ అవే. సో మా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. సో రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. మేము తీసుకున్న రూమ్ అయితే సీ సీ వ్యూ రూమ్ అనమాట. సో ఆల్మోస్ట్ నైన్త్ ఫ్లోర్ అయితే వచ్చింది. సో నైన్త్ ఫ్లోర్ అయితే వచ్చింది. సో అండ్ ఆ రూమ్లో కూడా కిట్టుకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, చూడండి వీడియో కంటిన్యూస్గా, అప్పుడు మీకు అర్థమవుద్ది. సో వ్యూ అయితే చాలా చాలా బాగుంది, ఫుడ్ కూడా ఓకే. లైక్ మనం అన్ని డిఫరెంట్ ట్రై చేయొచ్చు అనే వాళ్ళు ట్రై చేయడానికి బాగుంటుంది. మనం ఓన్లీ ఇండియన్ ఫుడ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనకు దొరకదు, because ఇది ఒక ఇంటర్నేషనల్ హోటల్ కాబట్టి. సో ఇదే నేను ప్లాన్ చేసిన సర్ప్రైజ్. వాళ్ళని డెకరేట్ చేసి పెట్టమంటే వాళ్ళు డెకరేట్ చేశారనమాట. They gave some pastries, అంటే బిస్కెట్స్ టైప్ ఏవో ఇచ్చారు కొంచెం.
అండ్ ఫ్లవర్తో డెకరేట్ చేసి టవల్తో డెకరేట్ చేశారు. అండ్ ఒక కార్డ్ లైక్ హ్యాపీ Anniversary అని చెప్పి బెలూన్స్తో వాళ్ళు డెకరేట్ చేశారు. నాకైతే చాలా చాలా నచ్చింది. నేను పర్సనల్గా వాళ్ళకి మెయిల్ చేశాను. సో వాళ్ళు మెయిల్ చేసిన ప్రకారం వాళ్ళైతే డెకరేట్ చేసి పెట్టారనమాట. అండ్ నాకైతే చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది. నేను ఇంత డెకరేట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఆ తర్వాత మేమైతే స్విమ్మింగ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. So is carrying sunscreen and all. And మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి అంత మేకప్ అంతా తీసేసి ఓన్లీ జస్ట్ సన్ స్క్రీన్ రాసుకుని వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు. నేను అదే చెప్పాను కదా, లైక్ మేబీ వీకెండ్ అవ్వడం వల్ల అనుకుంటా చాలా ఎక్కువ మంది జనాలు వచ్చారు. నెక్స్ట్ అయితే మేము ఇక్కడ స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసాము. మనకి స్విమ్మింగ్ పూల్లో కూడా బెవరేజెస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. నేనైతే ఇక్కడ పినా కొలాడా తీసుకున్నా, నా జ్యూస్ అయితే తీసుకున్నాను, పైనాపిల్ పినా కొలాడా. అండ్ ఆ తర్వాత స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసాం అనమాట. సో మనం alcohol beverages, non alcohol beverages అన్నీ ఉంటాయి ఇక్కడ. అండ్ వాళ్ళు ఐస్ క్రీమ్స్ కూడా ఇస్తారు. మనం అక్కడ వెనక ఉన్నది స్విమ్ బార్ అనమాట. So just pool bar type, అక్కడ బార్ ఉంటుంది. తాగేవాళ్ళు if they are interested in drinking they'll drink. And ఇక్కడ నేను తీసుకున్నది అయితే ఇది ఐస్ కోలా టైప్ ఉంది, లైక్ స్క్వాష్ అంటారు కదా అది. చాలా చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. సో నేను ఎక్కువ తినలేకపోయిన దాన్ని, అది మ్యాంగోది అనమాట. సో బాగుంది టేస్ట్ అయితే. సో నేనైతే ఇక్కడ మ్యూజిక్ అవన్నీ పెట్టారు, సో కాపీరైట్ వస్తుందని చెప్పి నేను మ్యూజిక్ అది మ్యూట్ చేసేసాను. సో ఆ ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. నేనైతే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలాంటి ఒక ప్లేస్లో. మేము బాలి వెళ్ళినప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ చేసాం, కానీ this is quite different అనమాట. అప్పుడు మేము ఓన్లీ ఎలోన్గా తీసుకున్నాము, ఇది అందరూ ఉండి ఫన్ ఉండింది. అండ్ ఆ తర్వాత స్నాక్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు, like bread butter, cakes, Coca Cola and all. అంటే మనం డ్రింక్స్ ఆఫ్ మన చాయిస్ తీసుకుంటే తీసుకోవచ్చు. అండ్ అండ్ ఆల్సో బర్గర్ కూడా. నాకు బర్గర్ అంత నచ్చలేదు. మనం బర్గర్లో యాడ్ ఆన్స్ చేసుకోవడానికి వాళ్ళు ఆనియన్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ కే నేనైతే కాఫీ తాగాను, బ్లాక్ కాఫీ. నాకు చాలా బ్లాక్ కాఫీ తాగాలనిపించింది. సో అండ్ ఇక్కడ మనకి ప్లేస్ అయితే బాగుంది. అండ్ మనం ఇక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు. లైక్ మనకి ఇంట ప్రతి ఇంటర్వెల్స్లో లైక్ ఫుడ్స్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. లైక్ బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి అండ్ ఆ తర్వాత స్నాక్స్ అండ్ ఆ తర్వాత డిన్నర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Like almost like twenty four hours package లాగే అనుకోండి. అండ్ ఇక్కడైతే మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకుని నేచర్ని ఎంజాయ్ చేసుకుని బీచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. స్విమ్మింగ్ పూల్లో చాలాసేపు ఉన్నాము. సో అండ్ ఆ తర్వాత బీచ్కి అయితే వెళ్ళిపోయాము.
బీచ్ కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. సో బీచ్ కూడా చాలా బాగుంది, క్లియర్గా ఉంది బీచ్. సో ఇక్కడ నేనైతే కాఫీ తాగుతున్నాను అనమాట. కాఫీ తాగి మొత్తం రిలాక్స్ అయిపోయిన తర్వాత చూసారా సన్సెట్ అయిపోయింది కదా. సో మేము almost like twenty thirty minutes ఉన్నాం అంతే బీచ్లో, because అప్పటికే చీకటి అయిపోతుంది కదా. సో వాళ్ళు క్లోజ్ చేసేస్తున్నారు బీ అంటే మళ్ళీ లైఫ్ గార్డ్స్ ఉండరు కదా, సో వాళ్ళు క్లోజ్ చేసేస్తున్నారని మేము ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ఉన్నాం అంతే. బీచ్ కూడా చాలా బాగుంది, చాలాసేపు రిలాక్స్ అయ్యాము అలా. నాకు స్విమ్మింగ్ రాదు, కిట్టుకి స్విమ్మింగ్ రాదు కాబట్టి మేము స్విమ్మింగ్ ఏం చేయలేదు, జస్ట్ అలా వాటర్లో కొద్దిసేపు ఆడుకున్నాం అన్నమాట. సో మన ఇండియన్ బీచెస్ కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడ వేవ్స్ అంత పెద్ద వేవ్స్ ఎక్కువ ఉండవు, జస్ట్ ఓన్లీ కొంచెం చిన్న చిన్న వేవ్స్ ఉంటాయన్నమాట. సో పెద్ద ఫుల్ వేవ్స్ ఉన్నట్టు మన ఇండియన్ బీచెస్ లాగైతే ఉండవు. మన ఇండియన్ బీచెస్ బాగుంటాయి కదా, లైక్ మంచి వేవ్స్ వచ్చి అలా. ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది, లైక్ చాలా సాఫ్ట్ వేవ్స్ ఉంటాయి. మనం కావాలంటే ట్యూబ్స్ కొనుక్కోవచ్చు, మార్ట్ లోపల ఉంది. మేము ఇంకేం కొనుక్కోలేదు, జస్ట్ ఎంజాయ్ చేయడానికి కొంచెం సేపు ఆడేసుకుని వెళ్ళిపోయామన్నమాట. లంచ్కి ఫ్రెష్ సారీ డిన్నర్కి ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పి. అండ్ వాళ్ళు డిన్నర్ పెట్టే ముందు కూడా there are lot of fun activities, so అది కూడా చూద్దామని చెప్పి. ఇదే నా outfit. So jean and top వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే ఇదే చెప్పాను కదా యాక్టివిటీ అని చెప్పి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సెటప్స్ చేశారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లాబీలా సెటప్ చేసి జనాలందరినీ స్కాటర్ చేయడానికి, అందరూ ఒకే చోట ఉండకుండా అని. సో ఇక్కడ పిల్లలకి, చిన్నపిల్లలకి ఫన్ యాక్టివిటీస్ లాగా పెట్టారనమాట. సో చిన్నపిల్లలు ఆడుకో ఆడుకునే చిన్నపిల్లలకి వీళ్ళు ఫన్నీగా యాక్ట్ చేయడం, మిమిక్ చేయడం, అట్లా చే అట్లా ఫన్ యాక్టివిటీస్. అక్కడ ముందున్నారు కదా పిల్లలందరూ there fun కోసం అలా. అండ్ కొంచెం సేపు మ్యాజిక్ షోస్ చేశారు. అండ్ ఆల్ తర్వాత వాళ్ళతో డ్యాన్స్ చేపించారు. అలా చాలాసేపు ఫన్ చేశారనమాట. బాగుంది చూడటానికి. అండ్ మనకి ఇక్కడ కూడా there is a small setup, bar setup. And alcohol తాగలేని వాళ్ళకు కూడా there are soft drinks like mojitos ఉన్నాయి. And also there pina coladas, drinks and all చాలా ఎక్కువ ఉన్నాయి. సో మేము అది కొంచెం సేపు చూసేసి ఇంకా డిన్నర్ చేయడానికి వెళ్ళిపోయామన్నమాట. చాలా ఫన్ ఉండింది, బాగుంది. కొంచెంసేపు అలా కూర్చొని రిలాక్స్ అయ్యి పిల్లలందరూ డ్యాన్స్ వేస్తుంటే. అండ్ తర్వాత డీజే కూడా పెట్టారు, లైక్ సాంగ్స్ పాడి జనాలు డ్యాన్స్ వేసేలాగా. సో ఇదే అనమాట లాబీ, చాలా పెద్దది హోటల్ అయితే మాత్రం. అండ్ ఇక్కడైతే డిన్నర్కి వచ్చేసాం అనమాట. డిన్నర్ కూడా ఆల్మోస్ట్ లైక్ సేమే పెట్టారు, పిజ్జాస్ అండ్ ఆల్. నేను జస్ట్ చికెన్ తిన్నాను అంతే, chicken and pizza and tandoori ఏదో పెట్టారు. అండ్ ఇది ramen bowl, first time try చేశాను, నాకైతే చాలా నచ్చింది. లైక్ బాయిల్ చేసేసి ఉంటుంది కదా అది, అండ్ అది బాగుంది. నేను ఇక్కడ మొత్తం వీడియో తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత ఇక్కడ స్వీట్స్ అయితే ఇవి పెట్టారు అండ్ ఐస్ క్రీమ్స్ అండ్ అంతే. అండ్ తర్వాత ఇంకా డిన్నర్ ఫినిష్ చేసేసుకున్న తర్వాత కాఫీ అయితే తాగేసాను. మ్యాండేటరీ కదా మనకి డిన్నర్ అయిన వెంటనే. సో ఇదొక లాబీ అనమాట. సో అంతే, కాఫీ తాగేసి ఇంకా వెళ్ళి రిలాక్స్ అయిపోయామన్నమాట. ఇంక పడుకుని పోయాము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. అండ్ పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్కి అయితే బ్రేక్ఫాస్ట్ స్ప్రెడ్ కూడా చాలా బాగుంది. లైక్ కామనే, అంటే సి సిల్లెక్స్ ఇవన్నీ కామనే కదా, బ్రెడ్ ఇవన్నీ ఉన్నాయి, Nutella and also pancakes, maple syrup ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఎగ్ అండ్ ఇండియన్కి అయితే లైక్ సేమియా ఉప్మా అలా చట్నీస్ పెట్టారు and half boiled eggs. So అలా చాలా స్ప్రెడ్ ఉంది. లైక్ because అందరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు కాబట్టి there's a lot of things అనమాట. అండ్ ఆల్సో వాళ్ళు ఇండియన్స్కి నూడిల్స్ పెట్టారు అండ్ నాన్ పెట్టి కర్రీస్ పెట్టారు. సో అవి అండ్ నేను జస్ట్ అన్నీ షూట్ చేశాను అనమాట. స్ప్రింగ్ రోల్స్ ఉన్నాయి. సో చాలా ఉన్నాయి, you name it you get it అన్నట్టు ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి. ఫ్రూట్స్ ఫ్రూట్ స్ప్రెడ్ కూడా చాలా బాగుంది. లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే పెట్టారు. నేనైతే జస్ట్ బ్రెడ్ టోస్ట్ తిన్నాను అండ్ కొంచెం మ్యాపిల్ సిరప్ తిన్నాను అనమాట. ఇది హనీ ఫ్రెంచ్ టోస్ట్ అనుకుంటే ఇది చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. I like it. And ఇదేదో స్పైసీగా పైన ఉంది సెసమి సీడ్స్తో, టేస్ట్ అయితే బాగుంది, పేరు మర్చిపోయాను. అండ్ ఇవి yogurts and fruits like strawberry, pineapple and apple yogurt అనుకుంటా, టేస్ట్ అయితే బాగుంది. అండ్ ఇంకా అదే చెప్పాను కదా, నాన్ ఇండియన్ కర్రీస్ అలా పెట్టారు వెజ్ అంటే సారీ ఇండియన్స్కి. అండ్ ఇక్కడ ల్యాంబ్ కర్రీ ఏవేవో ఉన్నాయి. సో ఇంకా అవన్నీ జస్ట్ వీడియో పర్పస్కే షూట్ చేశాను అనమాట. And also there they have fresh juices, infused waters ఇలా ఇలా చాలా ఉన్నాయి, యోగర్ట్స్ చాలా ఉన్నాయి అన్నమాట. అండ్ నేను ఈ స్టీమ్ బన్ ఒకటి ట్రై చేశాను, అసలు బాగాలేదు, సో వదిలేసాను అనమాట. అండ్ ఇది కూడా ఫ్రెంచ్ టోస్ట్, ఇవి డెజర్ట్స్ కూడా పెట్టారు like croissant, cakes and also different types of croissant, strawberry stuff buns అట్లా చాలా పెట్టారు. సో అన్నీ ఫుడ్ ఫుడ్ అయితే బాగుంది. లైక్ మీరు చాలా వెరైటీస్ చూస్తారు, లైక్ మీరు పొట్ట ఫిల్ అయిపోతుంది, అంత బాగుంటుంది ఫుడ్. ఫుడ్ అయితే బాగుంది. కానీ ఏంటంటే ఇండియన్ క్విజిన్ వాళ్ళకి చాలా తక్కువ ఉంటాయి, ఇంటర్నేషనల్వే చాలా ఎక్కువ అన్నమాట. సో అది. అండ్ మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అమ్యూజ్మెంట్ పార్క్ కూడా ఉంది, లైక్ చిన్న అమ్యూజ్మెంట్ పార్క్ అనమాట. సో అది కూడా మీకు చూపించేస్తాను. అండ్ దానికి ముందు రూమ్ టూర్ అయితే చూపించేస్తాను. రూమ్ అయితే చిన్నదే, లైక్ చిన్నది అంటే they have bathroom, bed, ఒక క్వీన్ సైజ్ బెడ్ ఉంటుంది. అండ్ మనకి టేబుల్స్, డ్రాస్ ఉంటాయి. అండ్ ఒక సోఫా సెట్ కూడా ఉంటుంది అనమాట. సో డెకరేషన్ చేశారని చెప్పాను కదా, సో అదే చూపిస్తున్నాను మీకు. అండ్ మనకు ఒక టూ టైప్స్ మిర్రర్స్ ఇస్తారు, ఒక షార్ట్ అండ్ ఒక లాంగ్ మిర్రర్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఇది బాత్రూమ్ అనమాట. సో చిన్ని కమోట్ వచ్చి ఒక పెద్ద లైక్ పెద్ద వాష్రూమ్ ఉంటుంది అక్కడ. అండ్ మనకి ఇక్కడ టూ డెస్క్స్ అయితే పెట్టారు, లైక్ ఏమైనా జ్యువెలరీ ఐటమ్స్ ఏమైనా ఉంటే మనం స్టోర్ చేసుకోవడానికి. అండ్ ఆల్సో ఐరన్ చేసుకోవడానికి ఐరన్ స్టాండ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. సో మనం ఏమైనా క్లోత్స్ ఐరన్ చేసుకోవాలంటే అది. అండ్ లాండ్రీ బ్యాగ్స్ ఇవన్నీ కామన్ కదా. సో రూమ్ అయితే ఇలా ఉంది. లైక్ మనకి మన లగేజ్ పెట్టుకోవడానికి ఒక stand, T V and basic basic మనం బేసిక్ యూటిలిటీస్ ఏవేవి కావాలో అవన్నీ పెట్టారనమాట. సో ఫ్యాన్ కూడా ఉంది, బట్ మనకి ఏసీయే చాలా సఫిషియంట్ అయిపోతుంది. అండ్ మనకి బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంది. లైక్ చా చిన్న అంటే సీ వ్యూ వచ్చేలాగా ఓవరాల్ మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక చిన్న మినీ బార్ పెట్టారు, like only juices and all. And drinks కూడా పెట్టారనమాట, సాఫ్ట్ డ్రింక్స్ పెట్టారు. అండ్ ఇక్కడ టీవీ అండ్ మనకి టేబుల్ కూడా, లైక్ మనకి కెటల్ ఇవన్నీ బేసిక్ చిన్న చిన్న కాఫీ ఇవన్నీ ఉంటాయి ఇంకా అవి. అండ్ వాటర్ బాటిల్స్ మ్యాండేటరీ కదా, సో అది పెట్టారు. అండ్ ఇక్కడ మనకి వ్యూ అయితే ఇది వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మనకి చైల్డ్ లాక్ కూడా పెట్టారు, సో that పిల్లలు గమ్ముని ఓపెన్ చేసి బయటకు వెళ్ళకుండా. సో అలా చైల్డ్ లాక్ కూడా పెట్టారనమాట. వ్యూ అయితే ఇది చూడండి ఎంత బాగుందో, beach and swimming pool view వచ్చేలాగా ఉంది కదా. సో ఇది మనం చూస్ చేసుకోవచ్చు. నేను ఇలా చూస్ చేసుకున్నాను, అంటే సీ సీ వ్యూ వచ్చేలాగా. దీంట్లో చాలా టైప్స్ ఉన్నాయి. మనం సీ వ్యూ కాకుండా ఒక ప్రైజ్, సీ వ్యూ అయితే ఒక ప్రైజ్, సూట్ అయితే ఒక ప్రైజ్. సో అలా నేనైతే మేక్ my ట్రిప్లో బుక్ చేసుకున్నాను. ఎవరైనా దుబాయ్లో ఉంటూ ఎక్స్పీరియన్స్ చేయాలంటే make my trip, booking dot com చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. నేను లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. అండ్ ఇక్కడైతే చిన్న స్ప్లాష్ పార్క్ లాగా పెట్టారనమాట. సో బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత మాకు చెక్అవుట్కి ఇంకా టైం ఉంది కాబట్టి మేము వచ్చాము. అండ్ ఇదైతే నా నియర్ టు డెత్ ఎక్స్పీరియన్స్ లాగే, నా ఫేస్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదా. దాని షార్ట్ వీడియో అయితే నేను ఖచ్చితంగా యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను చూడండి. అండ్ చిన్నపిల్లలకి కూడా పెట్టారనమాట. ఆ లాస్ట్ టూ స్లైడ్స్ అయితే చిన్నపిల్లలకి అండ్ ఈ ఫస్ట్ టూ అయితే పెద్దవాళ్ళకి. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేశాను. కిట్టు అయితే కిట్టుకి అయితే భయం వేసి ఇంకా ట్రై చేయలేదు కిట్టు కూడా. నేను అది వీడియో షార్ట్లో పెడతాను చూడండి. అండ్ ఇక్కడైతే లంచ్ కూడా చేసేసాము. లైక్ బేసిక్కే పెట్టారు, ముందేం పెట్టారు అవే. సో నేను పెద్దగా ఏం షూట్ చేయలేదు. సో కొద్దిగా లంచ్ అయితే చేసేసి జస్ట్ కొంచెం కర్రీ అండ్ రైస్ కొద్దిగా తినేసి వెల్ వెల్ స్టార్ట్ అయిపోయాము అనమాట, రిటర్న్ అయిపోయాము. సో ఇది మా ఎక్స్పీరియన్స్. కిట్టుకైతే చాలా చాలా నచ్చింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please let me know in the comment section. And if you like this video please do like, share and subscribe. Thanks for watching. Bye guys, meet you guys in next video.